జై శ్రీరామ. శ్రీరాముని అనుగ్రహముతో 12 జ్యోతిర్లింగములు చరిత్రలు క్లుప్తంగా రాసుకొని చదువుతున్నాను. ఒకటవ జ్యోతిర్లింగము గుజరాతులో సోమనాథేశ్వరుడు. దక్ష ప్రజాపతికి 27 మంది కుమార్తెలు. ఆ కుమార్తెలను చంద్రునికి ఇచ్చి వివాహము చేసెను. కానీ చంద్రుడు 27 మందిలో రోహిణిని ప్రేమగా చూచుకొనేవాడు. మిగిలిన 26 మందికి అసూయ కలిగి తన తండ్రి దక్షుడికి చెప్పుకొనిరి. అప్పుడు దక్షుడు చంద్రునికి నీకు క్షయవ్యాధి కలుగును అని శపించెను. అప్పుడు చంద్రుడు కళలను కోల్పోయి కళాహీనుడు అయ్యను. చంద్రుడిలో అమృతము లేక దేవతలకు ఆకలి కలిగెను. చంద్రుడిలో ఔషధములు వాడి జగత్తు నిస్తారమైపోయెను. అప్పుడు దేవతలు బ్రహ్మదేవునికి చెప్పిరి. అంత బ్రహ్మ చంద్రునితో నీవు ప్రభాస తీర్థానికి వెళ్ళి శివుని గురించి తపస్సు చెయ్యుము అని చెప్పెను. అప్పుడు చంద్రుడు శివుని గురించి తపస్సు చేసెను. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి ఏమి వరము కావలయును అని అడిగెను. అప్పుడు చంద్రుడు తనకు క్షయవ్యాధి తొలగింపుము అని కోరెను. అప్పుడు శివుడు ఈ విధముగా వరము ఇచ్చెను. కృష్ణపక్షము 15 దినములు చంద్రునిలో కళలు క్షీణించి శుక్లపక్షములో చంద్రుని 16 కళలతో పున్నమి చంద్రుడవు అగుదువు అని శివమహాదేవుడు చంద్రుడికి వరము ఇచ్చెను. అయితే చంద్రునికి కృష్ణపక్షము 15 రోజులు సగము చంద్రుడు నెలవంక అయి శివుని శిరమున వెలసి చంద్రమౌళీశ్వరుడు అయ్యను. చంద్రుని వలన శివుడు సోమనాథేశ్వరుడు అని నామముతో జ్యోతిర్లింగముగా వెలిసెను. ఒకటవ జ్యోతిర్లింగము గుజరాత్లోని సోమనాథు క్షేత్రము సముద్రము ఒడ్డున వెలిసెను. ఇచ్చట అమ్మవారి పేరు పార్వతీదేవి. ఇచ్చట శివలింగమును తాకరాదు. 10వ శతాబ్దములో మహమ్మదీయులు 7 సార్లు ఈ ఆలయమును కూలగొట్టిరి. ఆ తరువాత ఇండోర్ రాణి అహల్యాబాయి సోమనాథు దేవాలయమును నిర్మించినది. జై శ్రీరామ. ఇప్పుడు రెండవ జ్యోతిర్లింగము శ్రీశైల మల్లికార్జున చరిత్ర చదువుతున్నాను. ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లాలో శ్రీశైల క్షేత్రము ఉన్నది. కుమారస్వామి తనకు ఆధిపత్యము ఇవ్వలేదు అని శివపార్వతుల మీద అలిగి క్రౌంచ పర్వతము వెళ్ళిపోయెను. అచ్చట చాలా కాలము తన కుమారుడు కుమారస్వామి ఉండిపోయెనని శివుడు తన కుమారుడిని చూచుటకు వెళ్ళెను. శిలాదుడు కుమారుడు పర్వతుడు పరమశివుడిని చూచి కొండ రూపము దాల్చెను. ఆ పర్వతము మీద శివుడు శివలింగ రూపమై వెలిసెను. శివభక్తురాలు చంద్రావతి ప్రతిరోజు శివమహాదేవుడిని మల్లెపూలతో పూజించినందువల్ల మల్లికార్జునుడు అయ్యను. ఇచ్చట అమ్మవారి పేరు భ్రమరాంబ.
అరుణాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి రెండు కాళ్ల జీవులు, నాలుగు కాళ్ల జీవుల వలన మరణము లేకుండా వరము పొందెను. ఆ వర ప్రభావం వలన అందరినీ బాధించుచుండెను. అందువలన ఆది పరాశక్తి ఆరు కాళ్ళు జీవులైన తుమ్మెదలను సృష్టించి అరుణాసురుడి మీదకు పురికొల్పింది. ఆ తుమ్మెదలు అరుణాసురుడిని ఒక్కసారిగా కుట్టి చంపేసేయి. అందువలన ఆదిశక్తి శ్రీశైలములో అచ్చటనే భ్రమరాంబగా వెలిసి 18వ శక్తిపీఠములో భ్రమరాంబ శక్తిపీఠము అయినది. పరమశివుడు జ్యోతిర్లింగముగా రెండవది అయినది. అందువలన ఈ క్షేత్రము మహిమాన్విత క్షేత్రము. శ్రీశైల క్షేత్రములో నంది పేరు శనగల బసవన్న. ఇచ్చట ఆది శంకరాచార్యులు శివానందలహరి అనే గ్రంథాన్ని రచించారు. 1వ శతాబ్దములో ఇచ్చట శ్రీశైల క్షేత్ర గృహలో శాసనములో శ్రీశైల పర్వత చరిత్ర ఆధారములు తెలుసుకొనిది. 13 మంది రాజ్యపాలనలో అభివృద్ధి జరిగిన క్షేత్రము శ్రీశైల మల్లికార్జున క్షేత్రము. జై శ్రీరామ. ఇప్పుడు మూడవ జ్యోతిర్లింగము మహంకాళేశ్వరుడు చరిత్ర చదువుతున్నాను. అవంతి నగరములో వేదప్రియుడు అనే గొప్ప శివభక్తుడు ఉండేవాడు. అవంతి నగర సమీపములో రత్నమాల అనే పర్వతము మీద దూషణుడు అనే రాక్షసుడు అవంతి నగరముపై దండెత్తి ప్రజలను బాధించి హింసించేవాడు. వేదప్రియుడు మాత్రము చలించలేదు, శివధ్యానములో ఉండేవాడు. అప్పుడు రాక్షసుడు వేదప్రియుడిపై పడి సంహరించబోయెను. అంతలో పరమేశ్వరుడు మహాకాళ రూపములో సాక్షాత్కరించి ప్రళయ హుంకారముతో రాక్షసుడిని భస్మము చేసెను. తరువాత శివమహాదేవుడు ప్రసన్నవదనముతో వేదప్రియుడిని చూచి వరము కోరుకోమనెను. అప్పుడు వేదప్రియుడు శివునిని ప్రార్థించి, దేవాదిదేవా, మా వంటి దీనులైన భక్తులను రక్షిస్తూ ఇక్కడే వెలియుము అని ప్రార్థించెను. శివుడు వేదప్రియుడి కోరికకు మహాకాళేశ్వర నామముతో జ్యోతిర్లింగమై వెలిసెను. శ్రీకృష్ణుడు విద్యాభ్యాసము చేసిన స్థలము సాందీపముని ఆశ్రమము క్షిప్రానది ఒడ్డున ఉన్నది. శ్రీ మహంకాళేశ్వరుడు జ్యోతిర్లింగము మధ్యప్రదేశ్లో ఉజ్జయిని నగరములో ఉన్నది. ఇచ్చట అమ్మవారు మహంకాళేశ్వరి. ఈ అమ్మ 18వ శక్తిపీఠములలో ఒకటి. జై శ్రీరామ.